స్వయం కృషితో ఆర్థికంగా తన ఎదుగుదలను చూసి ఓర్వలేక కామని విజయ్ కుమార్, కామని బాలమురళి మోహనకృష్ణ, కామని రాజారంగ భూపతిలు తనను నిర్బంధించి బెదిరించి తన ఆస్తిని లాక్కున్నారని ప్రకాశం జిల్లా టంగుటూరు నివాసి కారుమంచి సురేంద్ర ఆరోపణలు చేశారు. ఈ వ్యవహారంలో SP Damodar, DSP Sambasivarao, traffic CI పాండురంగారావులు వారికి పూర్తిగా సహకరించారని స్పష్టం చేశారు. టంగుటూరు మండల టీడీపీ అధ్యక్షుడు చదలవాడ చంద్రశేఖర్ కనుసన్నలలోనే ఈ వ్యవహారమంతా జరిగిందని ఆరోపణలు చేశారు. ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రకాశం జిల్లా టంగుటూరుకు చెందిన కారుమంచి సురేంద్ర గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రగతి దుబాకో కంపెనీ యజమానులైన కామని విజయ్ కుమార్, కామని బాల మురళీమోహన్ కృష్ణ, కామని రాజారంగ భూపతి తనను, తన కుటుంబ సభ్యులను నిర్బంధించి చంపుతామని బెదిరించి తన ఆస్తి మొత్తాన్ని వారి పేరున రాయించుకుని రిజిస్టర్ చేయించుకున్నారన్నారు. అంతేకాకుండా 50 టన్నుల పొగాకు ఇవ్వనందుకు తనను రోడ్డు పాలు చేశారన్నారు. ప్రస్తుతం ప్రాణభయంతో దూరంగా ఉంటూ ప్రాణాలు కాపాడుకుంటున్నామన్నారు. ఈ వ్యవహారంలో police SP Damodar, DSP Sambasivarao, traffic CI Y పాండురంగారావులు పూర్తిగా సహకరించి తనను బెదిరించారన్నారు. ఈ వ్యవహారమంతా టంగుటూరు మండల టీడీపీ అధ్యక్షుడు చదలవాడ చంద్రశేఖర్ చేయించారన్నారు. కేవలం తాను దళితుడైనందువల్లే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారన్నారు. టీడీపీ కార్యకర్తలైన తనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రభుత్వ పెద్దలు న్యాయం చేయాలన్నారు. తన డబ్బు, ఆస్తి తనకు ఇప్పించాలని వేడుకొన్నారు.
పేరు సురేంద్ర, ప్రకాశం జిల్లా కొండేపు నియోజకవర్గం టంగుటూరు గ్రామం ఉంది నాది. నేను ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తిని. నేను ఒక 20 సంవత్సరాలు టంగుటూరులోని టొబాకో కంపెనీలో పనిచేస్తున్నాను. కామన్ విజయ్ కుమార్, కామన్ బాలమురళీ మోహనకృష్ణ, కామన్ రాజా రంగ భూపతి అనే వాళ్ళకి సంబంధించిన టొబాకో కంపెనీలో 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నేను ఆ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి నేను కూడా పొగాకు వ్యాపారం సపరేట్గా చేసుకుంటున్నాను. వాళ్ళకి కావాల్సిన పొగాకు నేను ఇవ్వలేదనే అక్కసుతోటి, ప్లస్ నా మీద పర్సనల్గా ఒక దళితుడు మాకు పోటీకి వ్యాపారం చేస్తున్నాడనే అక్కసుతోటి అక్కడున్న లోకల్ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు చదలవాడ చంద్రశేఖరు కలిసి వాళ్ళ అందరూ కలిసి అప్పటి ఎస్పీ దామోదర్ గారితో కలిసి నా మీద కుట్రగా ప్లాన్ చేసి నన్ను అక్రమంగా నిర్బంధించి నన్ను కొట్టి నా పిల్లల్ని చంపుతాము, వాళ్ళ మాన ప్రాణాలకి ఇది చేస్తామని చెప్పి నన్ను బెదిరించి నా ఆస్తులు మొత్తం సుమారుగా 12 కోట్లు నా దగ్గర నుంచి డబ్బు అయితేనేమి, బంగారం అయితేనేమి, పొగాకు, నా ఆస్తులు మొత్తం కలిపి వాళ్ళ పేరు మీదకి మొత్తం రాపిచ్చేసుకొని, పైగా నా మీదే నేను 30 కోట్లు ఫ్రాడ్ చేసినట్టుగా అక్రమ కేసు పెట్టి నన్ను 90 రోజులు జైల్లో ఉంచారండి.
అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేదా ఇలా జరుగుతున్నప్పుడు?
తీసుకెళ్ళే ఛాన్స్ ఇవ్వలేదండి. అసలు ఎక్కడ నాకు నా ఫోన్లు లేవు, మా వాళ్ళతోటి ఎవరితోటి కాంటాక్ట్ లేదు. నన్ను అక్రమంగా నిర్బంధించిన తర్వాత మా వాళ్ళు హైకోర్టులో హ్యాబియస్ కార్పస్ పిటిషన్ వేసిన తర్వాత అప్పటికి ఆస్తులన్నీ రాపించుకోవడం అయిపోయిందండి. ఆ పిటిషన్ వేసిన తర్వాత హడావుడిగా మమ్మల్ని వదిలేసి ఆ తర్వాత మేము కేసులు పెడతామన్న భయంతో వెంటనే మా మీద కేసు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టించారండి.
మీరు తెలుగుదేశం పార్టీ డైహార్డ్ ఫ్యాన్ అన్నారు, మరి ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు ఎందుకు తీసుకెళ్ళకపోయారు?
సార్, నేను మా పాప, నేను జైల్లో ఉన్న సమయంలో మా పాప అందరికీ లెటర్లు పెట్టిందండి. ముఖ్యమంత్రి గారికి చేరిందో లేదో నాకైతే తెలియదు. ముఖ్యమంత్రి గారికి, సిఎస్ గారికి, డీజీపీ గారికి, మా ఒంగోలు ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ లెటర్లు పెట్టామండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా పెట్టాము. కానీ ఏది కూడా ఇప్పటివరకు నాకు న్యాయం జరగలేదు. అందువల్ల నేను మీడియాను ఆశ్రయించాల్సి వచ్చిందండి.
ఇప్పుడు మీకు దళిత సంఘాలు ఏమి సపోర్ట్ చేయలేదా?
సార్, దళిత సంఘాలు మా పల్లెలో ఉన్న వాళ్ళు వస్తుంటే ఈ చదలవాడ చంద్రశేఖర్ అనే వ్యక్తి టంగుటూరు తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడు వాళ్ళని బెదిరించాడండి. మీరు ఎవరన్నా సపోర్ట్ చేస్తే మీకు కూడా ఇదే గతి పడుతుంది అన్నారు. పైపెచ్చు నేను మాట్లాడటానికి నన్ను వెంటనే జైల్లో వేసేసారు. ఇంక మాట్లాడే నాకు ఇద్దరు ఆడపిల్లలండి. వాళ్ళు ఎవరిని కలుస్తారు, ఎవరితో మాట్లాడతారు? అందువల్ల వాళ్ళ చదువులు కూడా బాగిపోయినాయండి.
మరి మీరు బయటకు వచ్చిన తర్వాత మీ దళిత సంఘాలు వాళ్ళ పెద్దలతో చెప్పి మీరేమి?
మాట్లాడామండి. మాట్లాడితే ముందు అదే మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి, తర్వాత అందరం కలిసి మనం దీని మీద ఉద్యమం చేద్దామని చెప్పి నాకు వాళ్ళు కూడా భరోసా ఇచ్చారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని కలుస్తాము, మా బాధను వివరించుకొని దీన్ని ఒక ఉద్యమంలాగా చేస్తాము.
ఇప్పటికీ ప్రాణభయంతో బ్రతుకుతున్నారా?
ప్రాణభయంతో ఊరు వదిలిపెట్టించి పక్క ఊర్లో వాళ్ళకి.
ఇప్పుడు ఈయన సామాజిక వర్గం ఏంటండి? మీ మీద కేసులు పెట్టిన ఆయన సామాజిక వర్గం ఏంటి?
కమ్మ సామాజిక వర్గాలు వాళ్ళు ఎస్పీ దగ్గర నుంచి మా టంగుటూరు కానిస్టేబుల్ దాకా ఈ కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మొత్తం ఒక్క ట్రాఫిక్ సిఐ పాండురంగారావు తప్పితే మిగతా వాళ్ళంతా అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు.
ఇప్పుడు మనకి వైఎస్ఆర్సీపీ తరఫున మీకు సపోర్ట్ చేసే మీ స్థానికులు ఉన్నారు కదా, వాళ్ళండి, వాళ్ళు దళితులేనా?
వాళ్ళు దళితులేనండి.
అండి, మాది టంగుటూరు. మా భర్తనే కాదు, నన్ను కూడా జైల్లో పెట్టారు. ఆయన వర్కరు, కానీ నేను తనతో పాటు అని చెప్పి నన్ను 45 రోజుల పాటు జైల్లో పెట్టారు. 45 రోజుల తర్వాత నేను బయటకు వచ్చినా కూడా అక్కడ ఉంటే మీ భర్తని మీ పిల్లల్ని ఇబ్బంది పెడతామని వేరే వేరే వాళ్ళ ద్వారా మాకు తెలియజేశారండి. అందుకని చెప్పి నేను అక్కడ ఉండకుండా ఆ ఊరు వదిలేసి మేము పక్కన ఊర్లో ఉంటున్నాం. ప్రజెంట్ ఇప్పుడు కూడా మేము వేరే చోట ఉంటున్నాం. మాకు అక్కడ సపోర్టు అంటే భయపెట్టేశారు చుట్టుపక్కల వాళ్ళందరినీ. వాళ్ళు ఎవరైతే వాళ్ళు సపోర్ట్ వెళ్తారో వాళ్ళని కూడా తీసుకెళ్ళేస్తామని అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు కానీ ఇళ్ళ పక్కన వాళ్ళు కానీ అందరినీ బెదిరించేశారు. అందువల్ల మా ఇళ్ళ పక్కన వాళ్ళు కూడా రాలేదు, మా కోసం సపోర్ట్ చేయలేదు. మేము జైల్లోకి వెళ్ళినాక మేము ఏ తప్పు చేయలేదని తెలిసిన తర్వాత అందరూ వచ్చి మేమున్నాం మేమున్నాం అని ఇప్పుడు వస్తున్నారు. కానీ అప్పుడు మాకు చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళని బెదిరించేశారు, మీరు వస్తే మీ మీద కేసులు పెడతాము, మిమ్మల్ని ఇరికిస్తాము అని చెప్పేసి వెళ్ళారు.
ఈ పొగాకు విషయంలో ఒక 60 రూపాయల తేడా గురించేనా ఇది జరిగింది?
అది
లేకపోతే మీరు డెవలప్ అవుతున్నారు, మీరు చక్కగా ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ అవుతున్నారు అనే కక్షతో ఏమైనా చేశారా?
రెండూ ఉన్నాయి సార్. ఆయన వైపు నుంచి అయితే ఒకవైపు నుంచి అయితే మేము ఫస్ట్ నుంచి కష్టపడిన వాళ్ళమే, మాకేం రాలేదు, కష్టపడితే వచ్చిందే మాది. ఒక్కసారిగా వీళ్ళు ఎలా ఇది అవుతున్నారు అది ఇది అని చెప్పేసి అందరూ అది కక్ష సాధింపు ఉంది. ఆ పొగాకుదంటే తనకే తెలుసు అండి, అది దాని గురించి నాకు తెలియదు కదా. ఇది మాత్రం మా మీద కక్ష సాధింపు, మా జరిగింది మాత్రం మాకు మేము ఆస్తి పరంగా కానీ అన్ని పరంగా వీళ్ళు ఎదిగారు, వీళ్ళని అణగదొక్కాలి, మీరు మేము మా క్యాస్ట్ మాలోళ్ళు అని వాళ్ళు పేరు పెట్టి మరీ అన్నారండి మమ్మల్ని. మాలోళ్ళకి ఇంట్లో ఏసీలు అవసరమా, అవి అవసరమా అని అనవసరమైన మాటలు కూడా మాట్లాడి మమ్మల్ని అణగదొక్కారండి. మేము ఏడుస్తుంటే
మిమ్మల్ని లాకప్లో పెట్టి టార్చర్ పెట్టారు
లాకప్లో అక్కడ ఫస్ట్ తీసుకొట్టారు సార్ మమ్మల్ని. అనాఫిషియల్గా తీసుకెళ్ళినప్పుడు మమ్మల్ని కూడా, నన్ను కూడా కొట్టారు. ఇవన్నీ బొబ్బలు పడ్డాయి. మా వారికి అయితే ఇంతింతలా ఉబ్బిపోయి కాళ్ళు. మేము బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకొని కొంచెం సెట్ అయ్యామండి. మమ్మల్ని మాత్రం టార్చర్ బాగానే చేశారు. కానీ బెదిరిస్తున్నారు సార్ ఇప్పుడు కూడా. మా ప్రాణాలకి వాళ్ళ వల్ల హాని ఉంది. మాకు అది ఇప్పటికీ భయంగా ఉంది. అందువల్ల మేము పక్కకి వెళ్ళాం సార్.
ఇప్పుడు మీరు మీ వారేమో తెలుగుదేశం పార్టీ కరడు కట్టిన నేను కార్యకర్తను అన్నారు. మరి ఈ విషయం లోకేష్ గారి దగ్గర కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ ఏమైనా తీసుకెళ్లారా?
తీసుకెళ్దాం అనుకున్నాం సార్. మేము వచ్చి కొంత ఈ మధ్య వచ్చాం బయటకి. వచ్చి నాకు కొంచెం హెల్త్ పరంగా ఇబ్బంది పడ్డాము. హెల్త్ అదంతా సెట్ చేసుకునేలోపు ఇప్పుడు అయ్యింది. ఇంకా ఇప్పుడు నుంచి కొంచెం కొంచెం చిన్న చిన్నగా సార్ దగ్గర తీసుకెళ్ళి మేము రిక్వెస్ట్గా సార్ని బతిలాడుతున్నాం, మాకు న్యాయం చేయమని. మేము ఫస్ట్ నుంచి కూడా టీడీపీ సార్.
మరి మీరు లోపల ఉన్న మీ దళిత సంఘాలకి మీరు
మాకు బయట మాకు చేయడానికి ఎవరు లేరు సార్. మా వారు, నేను, వాళ్ళ అక్క కొడుకే, మా ముగ్గురిని వేసేసారు. ఇంక మాకు పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు, మా అక్క వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉన్నాం. అది అంతే. వాళ్ళు తెలియదు కదా సార్ అక్కడ ఏం జరిగింది ఏమో. వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకున్నాం. మేము బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీడియా ముందుకు వచ్చాం ఫస్ట్. ఇంకా మీడియా వాళ్ళు మీరు చెప్పేదాన్ని బట్టి మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం సార్.